కరీంనగర్ జిల్లా కేంద్రంలో అగస్త్య హాస్పిటల్ హైదరాబాద్ వారి సౌజన్యంతో కరీంనగర్ వైశ్య భవన్ లో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాలకి చెందినటువంటి డాక్టర్లు పాల్గొని వైద్య పరీక్షలు చేసి రోగ నిర్ధారణ చేశారు. గుండె నిపుణులు, ఎముకల, గ్యాస్ట్రిక్, నరాల వైద్యులు, జనరల్ మెడిసిన్ డాక్టర్, గైనకాలజిస్ట్ తదితర విభాగాలకు చెందిన వైద్య నిపుణులు పాల్గొని వైద్య పరీక్షలు చేసి నిర్ధారించారు. ఈ కార్యక్రమానికి శేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అతనికి సహకరించిన వారు శ్రీనివాస్, రమేష్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
నేను doctor Anil Madati, executive director, Agastya hospital. ఈరోజు వైశ్య సేవా కేంద్రం మరియు అగస్త్య హాస్పిటల్ సంయుక్తంగా mega health camp Karimnagar Gandhi Bhavan road, Gandhi road, కరీంనగర్లో నిర్వహించడం జరిగింది. ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో, సూపర్ స్పెషాలిటీ మరియు speciality, super speciality gastroenterology, cardiology, neurology, orthopedics, general medicine and gynecology and physiotherapy department సంబంధించిన పలు విభాగాలకు సంబంధించిన డాక్టర్లు రావడం జరిగింది. 50 మంది వైద్య బృందం ఇక్కడికి రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే కరీంనగర్ వాసులు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు పరీక్షలు చేయించుకోలేక, సూపర్ స్పెషాలిటీ కన్సల్టేషన్లు పొందలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి తగు సేవలు అందించడానికి మరియు పెద్ద పెద్ద ఏదన్నా తెలుసుకోలేని వ్యాధుల గురించి వాళ్ళు తెలుసుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళ గురించి వాళ్ళకు సేవ చేయాలన్న ఉద్దేశంతో వైశ్య సేవా కేంద్రం వాళ్ళతోటి వాళ్ళ ఆధ్వర్యంలో సంయుక్తంగా ఈ మెగా క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెగా క్యాంపు ఫస్ట్ నిర్వహించినప్పుడు గత వారం రోజులుగా ఉన్న వర్షాల కారణంగా ఏమో ఇంత వస్తుందేమో రాదేమో అనుకున్నాము. బట్ మా ఒక ఉద్దేశం ఏదైతే అంటే ఈ తరగతి వాళ్ళకి సేవ ఇవ్వాలన్న ఉద్దేశం సత్ఫలితాన్ని ఇచ్చిందని మేము సగర్వంగా చెప్తున్నాం. చాలా సంతోషిస్తున్నాం కూడా. మేమే 200, 300 వస్తుంది కావచ్చు అనుకున్నాం. But more than 600 almost ఇంకా రిజిస్ట్రేషన్ ఇంకా జరుగుతూనే ఉన్నాయి. 650 రన్నింగ్ అంటున్నారు. సో ఇంత సత్ఫలితాన్ని ఇవ్వడం చాలా సంతోషం ఇస్తుంది. ముఖ్యంగా వైశ్య సేవా కేంద్ర సంఘం వాళ్ళకి ప్రత్యేక అభినందనలు అండ్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.